Telangana ప్రజలకు నమస్కారం. కులగణన మీద Rahul Gandhi గారు దేశవ్యాప్తంగా చేపట్టాలని ఒక పెద్ద ఉద్యమమే చేపట్టిండు. పార్లమెంట్లో సుదీర్ఘమైన ప్రసంగం చేసిండు. అంతేకాకుండా మరి తెలంగాణ రాష్ట్రంలో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మరి ఇక్కడ తూతూ మంత్రంగా అలా అన్ని తప్పు తడకలు ఉన్నప్పటికీ అవి చాలా విషయాలు కూడా నేను ప్రజల ముందుకు తీసుకొని వచ్చిన. అది సక్రమంగా జరగలేదు. చాలా ఏళ్ళు తిరగకుండానే కూర్చొనే కూర్చుండ్రు. దాదాపు 160-170 కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు అయింది. అందులో ఒరిజినల్గా 10% కూడా అయిందో కాదో అనే అనుమానం ఉన్నప్పటికీ మరి దీన్ని అయితే తెలంగాణలో అయితే జరిగిందని చెప్పి చెప్పుకున్నారు. దీనిపైన Rahul Gandhi గారు కూడా మరి పార్లమెంట్లో ప్రసంగించారు. ఏది ఏమైనప్పటికీ నరేంద్ర మోడీ గారు కూడా దేశవ్యాప్తంగా ఇది చేస్తాం అని చెప్పేసి డిక్లేర్ చేసిండ్రు. మరి డిక్లేర్ చేసిన తర్వాత మరి ఇక్కడున్న BJP నాయకులు మరి నరేంద్ర మోడీ గారి ఆ ఫోటోకు క్షీరాభిషేకం ఎందుకు చేయలేదు? ఎందుకంటే ఇక్కడ బీసీ జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు. మన BJP బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. మరి మొన్న మనం పల్గాం మీద పల్గాం జరిగినటువంటి దాడిపైన, ఉగ్రవాదుల దాడిపైన, పైశాచికత్వమైన పైన ఇద్దరు కేంద్ర మంత్రులకి ఒక కార్యక్రమం చేయలేదు, ఇక్కడ మాట్లాడలేదు. తెలంగాణలో ఒక కార్యక్రమం చేయలేదు, ఒక నిరసన అసదుద్దీన్ ఓవైసీ చేసిండ్రు, రేవంత్ రెడ్డి గారు, విజయశాంతి గారు, దామోదర రాజనరసింహ గారు అందరూ కూడా పాల్గొన్నారు. ఇక్కడ అన్ని పార్టీలు చేసినాయి. వీళ్ళు ఈ సిపాయిలు మాత్రం దేశం కోసం, ధర్మం కోసం అని ఛాతి చింపుకునే వాళ్ళు వీళ్ళు మాత్రం ఇక్కడ కనబడలేని పరిస్థితిలో ఉన్నది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు బీసీ కోటాల ఇటు కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి అయినరు, మరి ఇక్కడ రాజ్యసభ సభ్యునిగా డాక్టర్ లక్ష్మణ్ గారు అయినరు. మరి మా ఇది ధర్మం కోసం అని చెప్పుకునే వీళ్ళు ఈరోజు రాముని వెనక లక్ష్మణుడు ఏ విధంగా గట్టిగా నిలబడ్డాడో ఆ విధంగా మరి ఇక్కడున్న లక్ష్మణుడు ఎందుకు నిలబడతలేదు? అసలు ఈ లక్ష్మణ్ దగ్గర బిసి లక్షణాలు కనబడుతున్నాయా? అసలు బిసి లక్షణాలు అసలు కొద్దిగా ఉన్నట్టు మనకు అనిపిస్తుందా? ఈరోజు పూసరాజు మడిగా దాటి రాజకీయాలు చేసే పరిస్థితి ఉందా? లేకుంటే పూసరాజు మడియగానే ఆగుతారా? ఆ దాటరాదిగా ఆన్నే ఆగుతారా? కాబట్టి దాటి రాజకీయాలు చేయాలని చెప్పి మనం అంటున్నాం. ఈరోజు వీళ్ళు ఇక్కడున్న BJP నాయకులు Rahul గాంధీని అనుసరిస్తున్నట్టే అనుకోవాలి. ఇక రాహుల్ గాంధీ గారు చేసిండ్రు, రాహుల్ గాంధీ వల్లనే ఈరోజు ఏది బీసీ కులగణన అనేది జరుగుతుంది, దేశవ్యాప్తంగా. దీనికి ఆయనే మాట్లాడిండు, ఆయనే దీనికి బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి మేము మాట్లాడమని వీళ్ళు ఒప్పుకున్నట్టేనా, ఒప్పుకున్నారా అన్నట్టుగానే కనబడుతుంది. ఈరోజు ఇంకొకటి పోతే మొన్నటి దినాన ఆర్టీఐ కమిషన్ నియామకాలు జరిగినాయి. అందులో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. ఈరోజు బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి అందరు గొంతెత్తు మాట్లాడుతుంటే లక్ష్మణ్ గారు ఎక్కడ నోరే తెరవరు. ఇక్కడ ఇందులో ఇక్కడ ఎక్కడెక్కడ బీసీలకు న్యాయం జరుగుతుంది, అందరు వీళ్ళేమో బిల్డింగ్లు కట్టుకుంటా బంగ్లాలు కట్టుకుంటా వీళ్ళు బిజీగా ఉంటారు. బీజేపీ కార్యకర్తలు, ఇటు కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి కూడా అదే, అన్ని పార్టీల కార్యకర్తలు, ఒక బీఆర్ఎస్ కార్యకర్తలే జర సమ్మగా ఉన్నట్టున్నది. కానీ ఇటు బీజేపీ కార్యకర్తలు ఏమో రోడ్లు పట్టుకొని వాళ్ళపైన మీరు పెట్టే మేము పెట్టే దానికి తిట్టుకుంటానో అట్టుకుంటానో ఏదో కామెంట్లు పెట్టడానికి తప్ప వాళ్ళు దేనికి పనికి రాకుండా ఈరోజు అయిపోయారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, మీరు మరి ఇక్కడ రియల్గా మీరు బీఆర్ఎస్ మీద పోరాటం చేస్తున్నట్టు చేసిండ్రా మీరు మొన్నటిదాకా? ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తున్నట్టు మీకు అనిపిస్తుందా? ఈరోజు కాంగ్రెస్ పార్టీతో మీరు చేతులు కలిపినట్టు మాకు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమం ఇది, దీన్ని మేము కొనసాగిస్తాం, దీన్ని సక్రమంగా మార్గంలో మేము నడిపిస్తాం, ఇది మేము దాన్ని పూర్తిగా బాసగా నిలబడతామని చెప్పేసి లక్ష్మణ్ గారు ఎందుకు మాట్లాడతలేరు, ఎందుకు దానికి స్ట్రాంగ్గా ఉంటలేడు ఈరోజు? అంటే ఆ రోజు మరి హనుమంతుడు సంజీవిని కోసం ఏకంగా గుట్టనే తీసుకొని వచ్చిండు. మరి ఇక్కడ ఈ లక్ష్మణుడు మరి ఇంకా హనుమంతుడు ఎవరైనా రావాలన్నా తీసుకొని రావాలన్నా నేను ఎందుకు చేస్తా అని చెప్పేసి ఈ లక్ష్మణుడు అంటుండా అన్నట్టుగానే కనబడుతుంది. కాబట్టి ఈరోజు ఒకటే చెప్తున్నా, వీళ్లకు బీసీ కులగణన మీద చిత్తశుద్ధి లేదు కాబట్టే బీసీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు కానీ, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కానీ, లేకుంటే ఎక్కడున్నా ఎవ్వరు కూడా దేని గురించి కూడా మాట్లాడతలేరు, దేని గురించి కూడా వీళ్ళు నోరు మెదపుతలేరు. కాబట్టి ఈరోజు నేను అదే చెప్తున్నా, అందుకనే పూసరాజు మడిగే దాటకుండా పూసరాజు మడిగే లోపటే రాజకీయాలను లక్ష్మణ్ గారు చేస్తున్నా దాటతారా లేదా అనే అనుమానం ఈరోజు మా అందరు కూడా కలుగుతూ ఉంది. కాబట్టి మీరు ఈరోజు ఎవరిని కన్ఫ్యూజన్ చేయకుండా లేదు మేము రేవంత్తో నడుస్తున్నాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ సర్వే అయిపోయింది, ఆ సర్వే రేవంత్ చేసిన మేము చేసిన ఒకటే కాబట్టి మేము ఇక్కడ నరేంద్ర మోడీ గారు చేసిన కార్యక్రమానికి మేము ఆయనకేం మద్దతుగా నిలవడం, ఆయనను అందుకనే ఆయన ఫోటో మేము పాలతోను కూడా మేము కడగాం, నీళ్లతోను కూడా కడగాం అని చెప్పే తీరుగా ఈరోజు తెలంగాణ బీజేపీ బీసీ నాయకుల వ్యవహారం ఉందని చెప్పేసి మన స్పష్టంగా కనబడతా ఉంది. పైనకెళ్ళి ఆదేశాలు ఉన్నట్టున్నాయి, లేకుంటే కిందికెళ్ళి వీళ్ళే లాలూచిపడ్డారా, పైనకెళ్ళి ఆదేశాలు ఉండి ఈరోజు రేవంత్ రెడ్డి గారితో మీరు సద్దుమణిగినరా. ఈరోజు ఏది ఏమైనప్పటికీ Rahul గాంధీయే ఈ బీసీ కులగణన దానికి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి మీరు ఒప్పుకున్నట్టే స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ బీసీ నాయకుడైనటువంటి బీసీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ గారికి ఎక్కడ కూడా బీసీ లక్షణాలు కనబడతలేవు అని స్పష్టం అయిపోయింది. ఇది పరిస్థితి. కాబట్టి ఈ ఏవైతే ఈ మ్యాచ్ ఫిక్సింగ్ పాలిటిక్స్ ఉన్నాయో ఇవి తెలంగాణ ప్రజలకు పూర్తిగా అర్థమైపోతుంది మీ కథలు. కాబట్టి బీజేపీ కార్యకర్తలారా, మీరు గొంతు చించుకోకండి, గుండెలు చించుకోకండి. ఏదో మేము కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద పోరాటం చేయబోతున్నాము, లేకుంటే నాకేమో కింద ఏదో కామెంట్ పెట్టబోతున్నాం, లేకుంటే ఇంకా బీఆర్ఎస్ మీద ఉద్యమం చేయబోతున్నాం, మీరు ఏమనుకోకండి. దీనికి ఇదే ఉదాహరణ. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు.